Hello viewers, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మెత్తని సాఫ్ట్ ఇడ్లీని స్పాంజీ స్పాంజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ ఇడ్లీలు. నేను చేసిన విధంగా మీరు చేసినట్లయితే మీరు ఇడ్లీని చాలా ఇష్టంగా తినేస్తారు. అబ్బా ఇడ్లీనా అనుకునే వారు కూడా ఇట్టే తినేస్తారండి, అంత బాగుంటాయన్నమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసేయండి. అలాగే దీంట్లోకి టేస్టీ చట్నీ ఎక్కువ కష్టపడకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వాడకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు idli చేసుకున్నప్పుడల్లా చట్నీని ఇలాగే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొన్ని టిప్స్ కూడా చెప్తాను, చూసేయండి. నేనైతే ఇక్కడ టీ గ్లాస్తో మూడు గ్లాసుల వరకు idli రవ్వను తీసుకున్నానండి. అలాగే మూడు గ్లాసుల రవ్వకి ఒక గ్లాస్ మినపగుళ్ళను తీసుకున్నాను. ఈ రెండింటిని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం పిండిని కలుపుకునేప్పుడు ఎంత వాటర్ అయితే వేస్తామో అంత వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇందులో ఉంచి ఎక్సెస్ వాటర్ అంతా వంపేసుకోవాలి. అలాగే మినపగుండ్లలో కూడా లైట్గా వాటర్ చేసుకొని మిగతా వాటర్ అంతా వంపేసుకొని ఈ వాటర్తో సహా మన మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పిండిలాగా రుబ్బుకోవాలండి. చూడండి, ఇలాగా మెత్తటి పిండిలాగా పట్టుకోవాలండి. ఎక్కడ కూడా పలుకులు అనేవి ఉండకూడదన్నమాట. ఇలా పట్టుకున్న మినప్పిండిని మనం రవ్వలోకి వేసేసుకోవాలి. ఏదైతే idli రవ్వ మనం నానబెట్టుకొని ఉంచామో ఆ idli రవ్వలోకి ఈ మినప్పిండిని అంతటిని వేసేసుకోవాలి. ఎక్కువ మంది ఎలాగ కలుపుతారంటే idli రవ్వలోని వాటర్ అంతా చేత్తో గట్టిగా ఇలా వంపేసుకొని ఆ రవ్వని తీసి పట్టిన మినప్పిండిలో కలిపి చాలా కష్టంగా కలుపుతారండి. అలా కష్టపడాల్సిన అవసరం లేదన్నమాట. ఇక్కడ మనం పట్టుకున్న మినపప్పు పిండినే idli రవ్వలో వేసేసుకొని డైరెక్ట్ ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నా కూడా ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి, చాలా బాగా కలుస్తుందన్నమాట. కాకపోతే ఇక్కడ వాటర్ కన్సిస్టెన్సీ అనేది మీరు కరెక్ట్గా తెలుసుకోవాలి. అలా తెలుసుకొని మీరు ఈ పిండిని కనుక కలుపుకుంటే మీకు సాఫ్ట్ మెత్తటి ఇడ్లీలు చాలా బాగా వస్తాయండి. ఇలా చేత్తోటి బాగా కలుపుకోవాలి. ఇక మీరు ఇడ్లీలు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ప్రాసెస్నే ఫాలో అవ్వండి, చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. మనం వెంటనే కలిపి పెట్టుకోవచ్చు అనమాట idli పిండిని. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చేంత వరకు కలుపుకొని మనం నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి.
చూడండి, ఇంకో టిప్ చెప్తున్నాను నేను. మనం ఎప్పుడు ఇడ్లీ పిండి నానబెట్టినా కూడా దానిపై మూత అనేది పూర్తిగా క్లోజ్ చేయకూడదండి. కాస్తంత ఇలా తెరిచి ఉంచుకోవాలన్నమాట. చూడండి, కాస్త స్పేస్ అనేది ఉండాలి. ఇలా ఉండడం వల్ల ఇడ్లీ పిండి మనకి బాగా పొంగుతుందండి. ఈ టిప్ని ఫాలో అవ్వండి, మీకైతే ఇడ్లీ పిండి చాలా బాగా పొంగుతుంది. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ చాలా బాగా పొంగి ఇంకా సాఫ్ట్గా అవుతుందండి మన ఇడ్లీ పిండి. మరొకసారి కలుపుకొని ఇలాగే ఇడ్లీలను వేసుకోవాలి. దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. చూడండి ఎలా ఉందో మనకి పిండి. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత సాల్ట్ కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ ఫుల్ స్పూన్ వేసాను, మీరు చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనకు చట్నీలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఈ సాల్ట్ని కూడా బాగా కలుపుకొని ఇప్పుడు ఇడ్లీలను వేసుకుందాం. ఇడ్లీలను వేసుకునే ముందు ఇడ్లీ పాత్రలో కాస్తంత వాటర్ వేసుకొని మనం ముందుగానే వేడి చేసుకోవాలి. ఇలా ముందుగానే వాటర్ వేడి చేసుకోవడం వల్ల మనకి idli అనేది త్వరగా రెడీ అవుతుంది. ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం ఇడ్లీలను వేసుకుందాము. ఇడ్లీ పాత్రలో కాస్తంత ఆయిల్ అప్లై చేసుకొని ఈవెన్గా ఇడ్లీ పిండిని మీరు ఇందులోకి వేసేసుకోండి. అన్ని పాత్రలలో అలాగే వేసుకొని రెడీ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఐదు ఇడ్లీ పాత్రలు ఉన్నాయండి. మీకు ఎన్ని ఉంటే అన్ని వేసేసుకొని రెడీ చేసుకోండి. ఇప్పుడు మనకైతే వాటర్ హీట్ అయిపోయాయి. ఇప్పుడు మనం idli వేసుకున్న స్టాండ్ని ఇందులోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇది ఉడికే లోపల మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. చట్నీ కోసం ఇక్కడ నేను వన్ టీ గ్లాస్ పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలు అనేవి బాగా వేగే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా వేయించుకున్న పల్లీలని డైరెక్ట్ మిక్సీ జార్లో తీసుకోండి. ఈ పల్లీలని పొట్టు తీయకుండా పట్టడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత పచ్చిమిర్చిని తీసుకోండి. పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని తీసుకోవడం వల్ల మనం వేయించుకునేటప్పుడు అవి పగలకుండా ఉంటాయండి. లేదంటే పగిలిపోయి మన మీద పడిపోతాయి. సో ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా బాగా వేగేంత వరకు కాస్తంత ఆయిల్ వేసుకొని వేయించుకోండి. వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఇవి కాస్తంత చల్లారనివ్వండి.
చల్లారిన తర్వాత ఇందులోకి కొంచెం అంతా సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలానే మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ చూడండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం చట్నీని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. జస్ట్ పల్లి పచ్చిమిర్చి చట్నీ మాత్రమేనండి ఇది. ఇందులోకి ఎలాంటి ఇంగ్రీడియంట్స్ అనేది మనం వాడలేదు. ఇప్పుడు ఈ చట్నీని మనం పోపు పెట్టుకోవాలండి. అంతే, మనకి టేస్టీ చట్నీ రెడీ అయిపోయిందండి. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలతోటి నేను పోపు వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు idli అయ్యాయో లేదో చూద్దాము. చూడ్డానికి మనం ఇలా వేలుతో తడితే కనుక మనకి అతుక్కోకుండా ఉండాలండి. అలాగే ఒక టూత్పిక్ తోటి ఇలా మనం అన్నామంటే టూత్పిక్కి idli పిండి అనేది అంటుకోకుండా ఉంటే మనకి idli అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, టేస్టీ టేస్టీ idli మనకి రెడీ అయిపోయింది. అలాగే టేస్టీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, చూడండి ఎంత స్పాంజీగా ఉన్నాయో, అంతే టేస్ట్ కూడా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. idli ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నప్పుడు మేము ఇలా ఒక idli ని తీసుకొని అందులోకి మనం వేయించిన పల్లీలు ఉంటాయి కదా, వాటిని ఇలా idli పైన పెట్టుకొని తినేసేదండి. చాలా అంటే చాలా బాగుండేదన్నమాట టేస్ట్. దీనికి చట్నీ కూడా అవసరం లేదు, ఇలాగే తినేసేయచ్చు అనమాట. చిన్న పిల్లలకి ఎవరైనా idli తినడానికి మారం చేస్తే ఇలా ఇచ్చేసేయండి. మా పిల్లలకి కూడా ఇలాగే ఇస్తాను. Thank you for watching.